నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏపీలో బీజేపీ రెండుగా చీలిపోయింది. ఒకటి chandrababu నాయుడు బీజేపీ, ఇంకోటి వైసీపీ బీజేపీ అని చెప్పి తెలుస్తుంది. అంటే ఎందుకు సార్ ఇలా చీలిక ఎందుకు వచ్చిందంటారు?
అంటే బీజేపీలో, ఆంధ్రప్రదేశ్ బీజేపీలో ముందు నుంచి కూడా మూడు గ్రూప్స్ ఉన్నాయి. ఒకటేమో chandrababu గ్రూపు, ఇంకోటి జగన్ గ్రూపు, ఇంకోటి బీజేపీ గ్రూపు. సో అంటే ఈ రెండింటికి చెందని ఒక నికార్స్ అయిన బీజేపీ గ్రూపు. ఇది ముందు నుంచి ఉంది, ఇప్పుడేం కాదు. ఎందుకంటే నైంటీ నైన్లో chandrababuతో పొత్తు పెట్టుకున్నారు, మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టుకున్నారు. chandrababu ముందు నుంచి కూడా ఉన్న అలవాటు ఏంటంటే తన మిత్రపక్షాల్లో కూడా తన మనుషులను పంపిస్తాడు. ఆయన తన మనుషులను పంపించి ఆ పార్టీ మీద తన కంట్రోల్ పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. గతంలో వెంకయ్యనాయుడు ఉన్న రోజులు chandrababuకి బ్రహ్మాండమైన సపోర్టు బీజేపీ నుంచి దొరికింది. సో అందుకని కూడా వెంకయ్యనాయుడిని పక్కన పెట్టేశారు అనేది కూడా అంటారు ఎవరు మన సార్. సో అందుకని కూడా వెంకయ్యనాయుడిని సెంట్రల్ కమిటీ బీజేపీ పక్కన పెట్టేసింది. ఎందుకంటే తను ఉంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎప్పటికీ డెవలప్ కాదు, మొత్తం ఇది chandrababuకి బీ టీమ్గా మారిపోయింది అనేసి. అయితే జగన్ చాలా విషయాల్లో chandrababuని కాపీ కొడతాడు. జగన్ కానీ మనం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే అనేక విషయాల్లో chandrababuని కాపీ కొడతాడు. ఎందుకంటే సక్సెస్ఫుల్ మోడల్ ఎదురుగా ఉన్నప్పుడు ఎక్కడికో పోయి ఎందుకు వెళ్ళాలి, ఆయన్ని కాపీ కొడితే సరిపోతుంది కదా. చాలా విషయాల్లో జగన్ కూడా కాపీ కొట్టడం మొదలుపెట్టాడు. అంటే జ్యుడిషియరీని ఎలా మేనేజ్ చేయాలి కూడా జగన్ chandrababu నుంచే నేర్చుకున్నాడు. అలాగే ఈ విషయంలో కూడా అంటే వేరే పా పార్టీలకి తన మనుషులను ఎలా పెట్టాలి, ఆ పార్టీలో ఉన్న కొంతమంది తన వైపు ఎలా తిప్పుకోవాలి, ఇవన్నీ కూడా జగన్ కూడా చే చేయడం మొదలుపెట్టాడు. అందువల్ల ఇప్పుడు జగన్ వింగ్ కూడా ఒకటి ఉంది అక్కడ. అందుకనే రఘురామకృష్ణరాజు మొన్న ఆరోపించింది కూడా ఏమని, నాకు టికెట్ ఇవ్వ బీజేపీ ఎందుకు ఇవ్వలేదంటే దానికి జగనే కారణం, జగన్ బీజేపీలో ఉండే తన మనుషుల ద్వారా చేయించాడు అని. అంటే అర్థమేమి, జగన్కి కూడా బీజేపీలో పట్టున్నట్టే కదా. అసలు బీజేపీ chandrababuతో జనసేనతో పొత్తు పెట్టుకోవడం వెనక జగనే ఉన్నాడు అనేది కూడా ఒక వెర్షన్. అంటే జగన్కి అక్కడ పరపతి ఉంది, chandrababu బీజేపీ నాయకులను కలిసి రాగానే జగన్ వెళ్ళాడు ఢిల్లీకి. సో జగన్కి చెప్పకుండా, జగన్తో డిస్కస్ చేయకుండా బీజేపీ పొత్తుని ఫైనలైజ్ చేయలేదు, జగన్తో చేసే చేసింది. ఎందుకంటే జగన్ వాళ్ళకి ఐదేళ్లుగా మంచి మిత్రుడుగా ఉంటున్నాడు, వాళ్ళకి అనేక బిల్లులు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ స సపోర్ట్ చేశాడు బిల్లుల విషయంలో. సో అంత అనుకూలంగా ఉంటున్నాడు కాబట్టి జగన్ మీద పద్దెనిమిది కేసులు ఉన్నప్పటికి కూడా, పదేళ్లుగా బెయిల్లో ఉన్నప్పటికీ కూడా బీజేపీ ఏ రకంగానూ జగన్ జోలికి వెళ్ళలేదు. అదే కానీ జగన్ కానీ బీజేపీని దగ్గరించుంటే ఎప్పుడూ కేజ్రీవాల్ గతే కవిత గతి పట్టుండేది జగన్కి. అదైతే ఇంకా ఈజీ వాళ్ళకి, జస్ట్ ఒక బెయిల్ క్యాన్సిల్ అయితే చాలు. ఏదైనా ఒక దగ్గర బెయిల్ క్యాన్సిల్ చేయమని ఆ ఈడీనో సిబిఐ కోర్టుకి వెళ్తే కోర్టు ఇచ్చేస్తుంది బెయిల్. ఎందుకంటే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు అడుగుతున్నారు, ఏదో ఒక కారణం, ఇతను సాక్ష్యాలని తారుమారు చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు సాక్షుల్ని అనేది పెడితే చాలు. అటువంటి ఉన్నప్పటికి కూడా జగన్కి ఏమీ జరగలేదంటే కారణం అదే. అలాగే chandrababu అరెస్టు వెనక కూడా బీజేపీ హస్తం లేకుండా chandrababuని జగన్ అరెస్ట్ చేయిస్తాడా అనేది కూడా అందరికి ఉండే ప్రశ్నే. సో అందువల్ల క్లియర్గా స్టేట్ బీజేపీలో జగన్ వర్గం ఉండడమే కాదు, సెంట్రల్ స్థాయిలో కూడా జగన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది బలంగా ఉంది. అంటే బీజేపీకి జగన్ని దూరం చేసుకొని chandrababuని సీఎం చేయాల్సిన అవసరం ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. జగన్ వాళ్ళు కంప్లీట్గా వాళ్ళతో ఉన్నప్పటికీ బీ chandrababuని ఎందుకు సీఎం చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏంటి, దానివల్ల జగన్ దూరం అవుతాడు కదా వాళ్ళకి అనేది ఒకటి. రెండవది, chandrababu ఎప్పటికైనా బలహీనపడే అవకాశం ఉంది. నెక్స్ట్ ఒకవేళ ఇప్పటికీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ నైన్ కష్టమే అవుతుంది. ఆ తర్వాత chandrababu ప్లేస్లోకి తాము రావాలంటే chandrababuని ఇప్పుడే దెబ్బ కొట్టగలిగితే ఆ ప్లేస్లోకి మనం ఎంటర్ అవ్వచ్చు. ఇటు లోక్ మన ఇటు పవన్ కళ్యాణ్ని, ఇటు Purandeswariని, ఇటు జూనియర్ ఎన్టీఆర్ని దగ్గరకు తీయగలిగితే కమ్మ కాపు కాంబినేషన్లో జగన్ని ఎదుర్కోవచ్చు, రేపొద్దున బీజేపీ స్ట్రెంగ్త్ అవ్వచ్చు అనేది మోడీకి ఉన్న లాంగ్ టర్మ్ ప్లాన్. సో అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే జగన్తో ఇప్పుడు మంచిగా ఉంటున్నారు. మొన్న కూడా చిలకలూరుపేటలో జరిగిన ప్రజాగళం సభలో కూడా మోడీ జగన్ ఎక్కడా విమర్శించలేదు. ఓన్లీ వైసీపీలో మంత్రులు అవినీతి కోసం పోటీ పడుతున్నారన్న మాట ఒక్క మాట వాడాడు తప్ప జగన్ మీద ఫోకస్ చేసి ఒక్క మాట కూడా మాట్లాడు. జగన్ అవినీతి పరుడనో, కేసులు ఉన్నాయనో, జగన్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడనో ఏమీ మాట్లాడలేదు. అలాగే ప chandrababu పవన్ కళ్యాణ్ మీద కూడా పాజిటివ్గా ఏం లేదు, ఒకే ఒక వాక్యమే. వీళ్ళిద్దరు కలిసి chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి గత కొంతకాలంగా మీ హక్కుల కోసం పోరాడుతున్నారు అనేది ఒక్క మాట మాట్లాడారు తప్ప వాళ్ళు వస్తే ఏం చేయబోతున్నారు, వాళ్ళని ఎందుకు గెలిపించాలి, వాళ్ళని chandrababuని మళ్ళీ సీఎంని ఎందుకు చేయాలి, ఇవే ఇవే కదా మాట్లాడాలి. రాష్ట్ర ఎన్నికలు కూడా జరుగుతున్నాయి కదా, ఓన్లీ లోక్సభ ఎన్నికలు అయితే ఓకే, కానీ రాష్ట్ర ఎన్నికలు జరిగినప్పుడు ఆ విషయం కూడా మాట్లాడాలి కదా. అదేం మాట్లాడకుండా ఎన్డీఏని గెలిపించండి అని అంటే పరోక్షంగా నన్ను గెలిపించండి అని చెప్పాడు తప్ప chandrababuని గెలిపించండి, ఆయన సీఎం చేయండి, జగన్ని ఓడించండి అనే మాట రాలేదు. అంటే క్లియర్గా ఇప్పటికి కూడా జగన్తోనే బీజేపీ ఉంది. సో ఆ రకంగా ఉన్నప్పుడు జగన్ మనుషులు బీజేపీలో ఎందుకు ఉండరు? అలాగా ఇప్పుడు ఏంటంటే విభేదాలు క్లియర్గా మొన్న విజయవాడ సభలో బయటపడ్డాయి. మొన్న పదాధికారుల సమావేశం అని చెప్తున్నారు, బీజేపీ విజయవాడలో జరిగింది. దానికి నేషనల్ కార్యదర్శి శివప్రకాష్, ఎన్నికల ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అరుణ్ సింగ్ వీళ్ళిద్దరు కూడా అటెండ్ అయ్యారు. దానికి ఆ నలుగురు అటెండ్ కాల. ఆ నలుగురు ఎవరంటే సోము వీర్రాజు, జీవీఎల్ నరసింహారావు, విష్ణువర్ధన్ రెడ్డి, సత్యకుమార్. వీళ్ళు ఎందుకు రాలేదంటే వీళ్ళ నలుగురికి కూడా సీట్లు ఆశించారు. నలుగురు కూడా ఈ నలుగురికి సీట్ రాలేదు, టికెట్ రాలేదు, టికెట్ ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు నలుగురు అలిగారు అని. వీళ్ళు నలుగురు కూడా, నలుగురిలో సత్యకుమారుని పక్కన పెడితే వీళ్ళు ముగ్గురు కూడా అంటే సోము వీర్రాజు, జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డి ముగ్గురు కూడా జగన్ మనుషులే అని. సత్యకుమార్ జగన్ మనిషి కాదు కానీ ఆయనకి టికెట్ ఆశించారు, ఆయనకి టికెట్ రాలేదని అలిగి ఉన్న అలిగి ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా బీజేపీలో కూడా రెండు వర్గాలుగా విడిపోయినారు అన్న విషయం దీంతో బయటపడింది. అయితే బీజేపీ టికెట్లు, ఎంపీ టికెట్లు ఎవరెవరికి ఇచ్చారనేది చూస్తే ఒకే ఒకరికి తప్ప బీజేపీ వాళ్ళకి ఎవరు బీజేపీ ఇవ్వాల టికెట్స్. రాజంపేట ఇచ్చింది ఎవరికి? కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి వచ్చాడు. రాజమండ్రి దగ్గుమా daggubati ఆమె Purandeswari, ఆమె ఎవరు? కాంగ్రెస్ నుంచి వచ్చింది. నిజానికి ఆమె తెలుగుదేశం మనిషి ఇప్పుడైతే. అరకు కొత్తపల్లి గీత, ఆమె వైసీపీ నుంచి వచ్చింది. అనకాపల్లి సీఎం రమేష్ తెలుగుదేశం. తిరుపతి వరప్రసాద్ మొన్ననే తెల్లారితో చేరాడు, సాయంత్రానికి ఆయనకి ఇచ్చారు వైసీపీ నుంచి. యాక్చువల్గా ఆయన జనసేన చంద్ మన పవన్ కళ్యాణ్ కూడా కలిశాడు. మరి వీళ్ళే సజెస్ట్ చేశారా నువ్వు బీజేపీతో ఉండు నీకు తిరుపతి ఇప్పిస్తామని తెలియదు. మొత్తానికి ఆయన తిరుపతి. ఓన్లీ నర్సాపురంలో మాత్రమే శ్రీనివాసరాజు ఆయన రాష్ట్రంలో నాయకుడిగా ఎప్పటి నుంచో ఉన్నాడు, కానీ పెద్దగా ప్రజలకు తెలియదు, మీడియాకి పెద్దగా తెలియదు. ఆయన యాక్చువల్గా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఎప్పటి నుంచో ఉన్నాడు, బీజేపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా. ఆయనకు ఒక్కడికే బీజేపీలో ఉన్న వాడికి ఇచ్చారు తప్ప మిగతా వాళ్ళందరూ ఇటు TDP నుంచి, కాంగ్రెస్ నుంచి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకే బీజేపీ ఇచ్చింది. అంటే దానికి ఒక కారణం ఉంది, ఆర్గానిక్గా బీజేపీ నాయకులు అభివృద్ధి కాలేదనేది ఒక అంశము. రెండో అంశము సోము వీర్రాజు, జీవీఎల్, వీళ్ళు విష్ణువర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ సత్యకుమార్, వీళ్ళందరూ మీడియా పులులు తప్ప గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు ఎప్పుడూ పనిచేయలేదు కాబట్టి వాళ్ళకి విన్నబిలిటీ లేదు. రెండవది తెలుగుదేశం కూడా chandrababu కూడా చెప్తాడు కదా, వీళ్ళనైతేనే మేము గెలిపిస్తాము, వీళ్ళనైతే మాకు ఇబ్బంది ఉందని, ఎందుకంటే మా కేడర్ వాళ్ళని ఓన్ చేసుకోరని. ఆ రకంగా అది కూడా జరుగుండొచ్చు. సో వైసీపీ నుంచి రెబల్స్గా వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళతో chandrababu కి ఇబ్బంది లేదు, కానీ వైసీపీ కోవర్ట్లుగా బీజేపీలో ఉండే వాళ్ళతో chandrababu ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. ఆ రకంగా కూడా chandrababu కూడా ఆపుండొచ్చు. ఈవెన్ రఘురామకృష్ణరాజు కూడా అదే మాట అన్నాడు, కోవర్ట్లు ఉన్నారు. ఇంకొక chandrababu ని గట్టిగా సపోర్ట్ చేసే మాజీ సిబిఐ డైరెక్టర్ మన్యం నాగేశ్వరరావు ఆయన ఒక ట్వీట్ చేశాడు ఎక్స్లో. ఆయన క్లియర్గా ఏం చెప్తున్నాడంటే బీజేపీలో వైసీపీ కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, బీజేపీ సెంట్రల్ లీడర్షిప్ వాళ్ళని కంట్రోల్ చేసి పనిచేయించేట్టుగా చూడాలి, లేదంటే కూటమి సక్సెస్ కాదు, కూటమి ఫెయిల్ అవుతుంది, ఎందుకంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరగ జరగనివ్వరు వాళ్ళు అనేది కూడా చెప్తున్నారు. మరి జరగనివ్వనే స్థాయిలో వీళ్ళకి బలం ఉందా అనేది కూడా డౌట్ వస్తుంది. బలం ఉంటే మరి వీళ్ళు ఎందుకు సీట్లు తెచ్చుకోలేకపోయారు, వీళ్ళు ఎవరు కూడా జనంలో బలం ఉన్న క్యాండిడేట్లు కాదనే కదా ఇవ్వలేదు అనేది కూడా వస్తుంది. ఏదేమైనా ఈ చీలిక, బీజేపీలో ఉండే ఈ చీలిక వల్ల కూటమికి ఎంత నష్టం జరగచ్చు అనేది ఇవాళ చర్చనీయాంశం అయింది.
Okay sir, thank you.